హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం కరెక్ట్ 5 అయింది. కొద్దిసేపు పడుకొని లేసినాను. తలకాయ అయితే విపరీతమైన తలకాయ నొప్పి వచ్చేసింది. మెడ నొప్పి, తలనొప్పి రెండు. ఈరోజు గుడికి వెళ్ళాలని చెప్పేసి చీకట్లోనే లేసినానండి. కొంచెం అమ్మాయిలకు టెంకాయ కొట్టొద్దాం, దేవీ నవరాత్రులు రెండో రోజు కదా, శుక్రవారం మంచిగా అని చెప్పేసి అమ్మాయి గారికి టెంకాయ కొట్టొద్దాం అని చెప్పేసి ఇంకా అనుకున్నాను. దానికోసం అని చెప్పి చీకట్లోనే లేసినాను. అంటే అమ్మాయికి టెంకాయ కొట్టడం అంటే నంద్యాలలోనే కాదు, చుట్టుపక్కల ఉన్న ఊర్లలో అనమాట. మాకు ఇంటి దేవత అంకాలమ్మ వేరే చోట ఉన్నారు. సో ఇంకా ఇక్కడ సుంకులమ్మ, పెద్దమ్మ టంగుటూరు దగ్గర ఉన్నారనమాట. అక్కడంతా వెళ్ళి మూడు చోట్ల టెంకాయ కొట్టి వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి చీకట్లో 4:30కు లేస్తే కానీ నాకు పని కాదు. ఇంట్లో చూసుకొని పూజ చేసుకొని అందరం స్నానాలు అవి ఇవి రెడీ అయిపోయేసరికి లేట్ అవుతుందని చెప్పి ఆ టైంకి లేస్తే గుడికి అయితే మొత్తానికైతే మధ్యాహ్నం వెళ్ళి వచ్చేసరికి అన్ని చోట్లకి 1 గంట అయింది కరెక్ట్గా. ఇంకా 1 గంటకు వచ్చిన తర్వాత కొంచెం అన్నం ఒక్కటే చేసినానండి. గుళ్ళకి అంతా వెళ్ళి వచ్చేసరికి అన్నం ఒక్కటి చేసినాను. వెళ్ళేటప్పుడు బియ్యం నానబెట్టేసి వెళ్ళుండి కాబట్టి ఇంకా అన్నంలోకి అయితే ఏం చేయలేదండి. పప్పు చేసుకున్న నిన్నది పప్పు ఉండింది కొంచెం ఫ్రిడ్జ్లో. సో ఇంకా సద్దిపప్పే తింటామన్నమాట. సద్దిదైనా తింటాం, ఏం బాధ లేదు. దాంట్లో కొంచెం పచ్చికారం పట్టుకున్నాం. కొంచెం పచ్చి కొబ్బరి ఉండింది కదా, ఇంకా పచ్చిమిరపకాయలు టమాటాలు వేసి పచ్చికారం చట్నీ అయితే పట్టుకున్నాం. నాకు పప్పు కంటే చట్నీలే బాగా ఇష్టము, కారమే బాగా ఇష్టంగా తింటా. పప్పు అస్సలు తినను నేను, వేడిదైనా సద్దిదైనా. తగ్గలేదు, అందుకని చెప్పేసి స్ట్రాంగ్ ఒక టీ పెట్టుకున్నాను. ఇప్పుడు టీ తాగేసి ఫస్ట్ అయితే కొన్ని బట్టలు నానబెట్టిన బయట. ఇప్పుడైతే టైం 5 అయింది. ఇంకా ఒక గంట ఉంటే దీపారాధన చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ టీ తాగేసి ఆ బట్టలన్నీ క్లీన్ చేయాలి, ఏమంటారు ఉతికేసుకోవాలి. కొన్నే ఉన్నాయిలేండి, ఆ బట్టలు ఉతికేసుకొని ఇంకా ఇల్లంతా కొంచెం కసువు చిమ్మేసి ఇప్పుడు ఫస్ట్ దీపారాధన చేసుకుంటాను. అట్లనే కొంచెం వీడియో కూడా ఎడిటింగ్ చేసుకున్నా ఒకటి, సో వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. ఈ పని ఎంత అయిన తర్వాత ఆ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చుకొని వీలైతే ఈరోజు అప్లోడ్ చేయడానికి చూస్తా. ఒకటి నిన్నటి అమాస రోజు తీసిన వ్లాగ్ అయితే ఉందన్నమాట. సో ఆ వ్లాగ్ వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఎడిటింగ్ చేసుకున్న వాయిస్ ఇచ్చి దానికి అప్లోడ్ చేయడానికి చూస్తా. సో మీరైతే గిన కొంచెం వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. స్కిప్ చేయకుండా చూస్తే కొంచెం నాకు సపోర్ట్ చేసినట్లుంటుంది. అట్లనే వాచ్ టైం వస్తుంది మనకు. సబ్స్క్రైబర్స్ అయితే వస్తున్నారు కానీ వాచ్ టైం అయితే అస్సలకి లేదు. నాకు ఏం చేయాలనో ఏమో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. వాచ్ టైం పెరగట్లేదు. షార్ట్ వీడియోస్ పెట్టినా మామూలు వీడియోస్ పెట్టినా కొంచెం షార్ట్ వీడియోకి వ్యూస్ బాగానే పోతున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా బాగానే వస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళకంటే చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు మన ఛానల్లో. సో ప్లీజ్ కొంచెం కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి అబ్బా. మంచి మంచి వ్లాగ్స్ వీడియోస్ ఉన్నాయి కదా, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఏమనుకోకుండా కొంచెం సపోర్ట్ చేయండి. సో అది దానికోసమే చెప్తున్నాను. సో కొంచెం ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. సో ఇదండి, ఇప్పుడైతే ఇంకా కావాలి. సో మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూస్తుండండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ అనేది అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి మనకు దేవీ నవరాత్రులు మొదలయ్యాయి కదా, గురువారం, నిన్న గురువారం రోజు ఈవినింగ్ టైంలో తీసిన వ్లాగ్ అండి. సో అప్పటి నుంచి అయితే షూట్ చేశాను అనమాట. సో ముందుగా అయితే ఫస్ట్ ఈ వీడియో చూస్తున్న అందరికీ, మన సబ్స్క్రైబర్స్కి, ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు అండి. శరన్నవరాత్రులు శుభాకాంక్షలు. సో అందరూ కూడా చాలా చక్కగా అమ్మవారికి పూజలు అనేవి చేసుకుంటూ ఉంటారని, అమ్మవారి శాలకు వెళ్తూ ఉంటారని చెప్పేసి అనుకుంటున్నాను. సో షేర్ చేసుకోండి, ఎలా చేసుకుంటున్నారు ఏంటి, అమ్మవారి శాలకు వెళ్తున్నారా లేదా అనేది. సో ఇక్కడైతే కనుక నేను వ్లాగ్ అనేది ఫస్ట్ రోజు కదా, ఉదయాన్నే పూజ చేసుకుందామని చెప్పేసి అయితే కనుక అనుకున్నాను. కానీ ఎందుకో నాతోన అస్సలు కాలేదు. విపరీతమైన తలనొప్పితో నిద్ర లేక అసలుకి కొంచెం మబ్బుగా ఉండడం, నీరసంగా ఉండడంతో ఇంకా చేసుకోలేకపోయినాను అనమాట. గురువారం పొద్దున్నే ఫస్ట్ రోజు బాగా ఉదయాన్నే పూజ చేసుకొని టెంకాయ కొట్టుకుందాం అనుకున్నా, కానీ నేను అనుకునేది కుదరలా. ఇంకా ఆ రోజు పొద్దున్నే చేసుకొని కుదరలేదు కాబట్టి సాయంకాలం పూజ అయితే కనుక చేసుకున్నానండి. కొంచెం ట్యాబ్లెట్లు అవి వేసుకొని పడుకొని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంకా 3 గంటల నుంచి లేచిన తర్వాత ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని పటాలు తుడిచి కొద్దిగా పొంగల్ అనేది చేసి నైవేద్యం చేసి ఫస్ట్ రోజు అయితే ప్రశాంతంగా టెంకాయ కొట్టి పూజ అయితే చేసుకున్నాను. సో దేవీ నవరాత్రుల మొదటి రోజు పూజ అయితే కనుక చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా సాయంకాలం పూజ అయితే చేసుకున్నాను కదా, వీడియో అయితే కనుక ఇంకా పగులంతా ఏమి షూట్ చేయలేదులేండి ఉదయం అంతా కూడా, కానీ ఎందుకంటే నేను ఏమి చేసుకోలేకపోయినాను కదా, సో ఇంట్లోనూ కూడా అందుకని చెప్పేసి ఇంకా ఏం షూట్ చేయలేదు. ఇంకా పూజ ఒక్కటి మీకు వీడియో అనేది చిన్న వీడియో క్లిప్ తీసి ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను అంతే. సో మీరైతే గిన వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇంట్రో వీడియోలో చెప్పినట్లుగా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. అంతకన్నా ముందైతే కనుక మన ఛానల్ను సో కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చింటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అసలు వీడియోస్ చూడట్లేదు. సో అట్లా చేయకండి, కొంచెం వీడియోస్ అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, చేసుకున్న వాళ్ళు కూడా చూడండి. సో అది ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఫస్ట్ రోజు అయితే కనుక కొంచెం పూజ అది చేసుకొని బయటకి అయితే వెళ్ళాము. మీరు అనుకోవచ్చు మళ్ళీ పూజ చేసుకున్న తర్వాత ఎక్కడికో వెళ్ళారు కదని చెప్పేసి, ఏం లేదండి, ఇంకా డైలీ పూజ అది చేసుకోవాలి కదా, కొంచెం దీపారాధన కోసము ఆయిల్ బాటిల్ తెచ్చుకోవాలి, కొంచెం పూలు, అగరబత్తీలు, సో కొంచెం గంధము, కర్పూరాలు ఇట్లాంటివి తెచ్చుకోవడం కోసం అని చెప్పేసి పూజ సామాన్లకు సంబంధించి బయటకైతే వెళ్ళామన్నమాట. నేను నా చిన్న కొడుకు ఇద్దరము.
ఇక్కడ ఇది నెక్స్ట్ డే అనమాట, అంటే రెండవ రోజు శుక్రవారం మా పొద్దునే షూట్ చేశానండి. సో ఇంకా ఉదయాన్నే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి నేను స్నానం అది చేసుకొని వచ్చి ఇంకా ఇట్లా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ముందు రోజే గడప గుడక క్లీన్ బాగా పసుపు అది పెట్టేసుకొని బొట్లు పెట్టుకొని గడప గుడక పూజించుకున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి ఇంక ఇట్లా ఊరికే ముగ్గు అయితే పెడుతున్నాను. సో ముగ్గు ఎలా ఉంది కామెంట్ చేయండి. అలాగే ఇంటి ముందర మనము ముగ్గు ఖచ్చితంగా పెట్టుకుంటాం కదండి. నాకైతే ఖచ్చితంగా ముగ్గు పెట్టుకోవడం అనేది ఉండాలి, ఎందుకంటే ఇంటి ముందర ముగ్గు ఉంటేనే ఆ ఇంటికి ఒక అందం అనేది ఉంటుంది. సో ఇట్లా ముగ్గు పెట్టడం కూడా మన లేడీస్కి చాలా ఇష్టం కదా. నేనైతే చాలా ఇంట్రెస్ట్తో చాలా బాగా ముగ్గు పెట్టుకుని ట్రై చేస్తాను. ముగ్గు పెట్టిన తర్వాత ఎవరైనా తొక్కితే మాత్రం అస్సలు ఊరుకోను, ఒప్పుకోను. సో మ్యాక్సిమం మా ఇంట్లో ఎవరు తొక్కర్లేండి, 2 రోజులైనా ముగ్గు చెక్కు చెదరకుండా అట్లనే ఉంటుంది. మా పిల్లలు కానీ మా వారు కానీ అస్సలు తొక్కడానికి ట్రై చేయరు. మీరైతే కామెంట్ చేయండి ముగ్గు ఎట్లా ఉంది ఏంటనేది. చాలా సింపుల్గా పెట్టేసినానులేండి, ఎందుకంటే గుళ్ళకైతే వెళ్తున్నాము కొంచెం. రెండవ రోజు కదా, దేవీ నవరాత్రులు రెండో రోజు శుక్రవారం కలిసి వచ్చింది బాగా మంచిగా. అమ్మవార్లకి కొంచెం టెంకాయ కొడదామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇట్లా పూజ అయితే చేసుకుంటున్నాను. ఉదయాన్నే పూజ కూడా పూర్తయిపోయింది. నేనైతే రెడీ అయిపోయాను. ఇక్కడ గుడికి అయితే కనుక నేను, మా వారు, చిన్నోడైతే వెళ్తున్నామండి. ఇంకా నాని అయితే లేడనమాట. ఉదయాన్నే చీకట్లోనే ఊరికైతే వెళ్ళాడండి. ఎందుకంటే మా ఆడపడుచును ఊరు నుండి పిలుచుకురావడం కోసం అని చెప్పేసి వెళ్ళాడనమాట. పండగ వస్తుంది కదా మనకి, దసరా వస్తుంది. సో ఇంకా అందుకని చెప్పేసి మా ఆడపడుచును అయితే పండగకి ఊరికి తీసుకురావడానికని వెళ్ళాడు. తను రావడానికి చిన్న బాబు ఉన్నాడు కదా, ఒక్కతే రావడం అంటే కష్టం కాబట్టి నానిని పంపించినాం అనమాట, తనని తీసుకొని రావడానికి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు దేవీ నవరాత్రుల్లో రెండో రోజు కదా. ఈరోజు వచ్చేసి ఇంకా పూజ అయితే పొద్దున్నే ఇట్లా చేసేసుకున్నాను దీపారాధన. నిన్ననే పటాలు తుడిచి టెంకాయ కొట్టాను కదా, సో అది కూడా ఒక చిన్న వీడియో క్లిప్ అయితే ఉంది. నిన్న ఈవినింగ్ చేసుకున్నాను అనమాట, సాయంత్రం పూజ అనేది. అది కూడా నేను అప్లోడ్ చేస్తాను, దీంట్లోనే కలిపేసి చేస్తాను. నిన్న వ్లాగ్ ఏం షూట్ చేయలేకపోయినా, కొంచెం తలనొప్పిగా ఉండి హెడేక్ వల్ల అసలు నిన్న పొద్దున్నే పూజ చేసుకుందాం అనుకుంటే కుదరలేదు. కాకపోతే సాయంత్రం చేసుకున్నాను అనమాట, పొంగల్ చేసి టెంకాయ కొట్టినాను. అది కూడా చిన్న వీడియో క్లిప్ ఉంది, ఈ వీడియోలోకి యాడ్ చేస్తాను. ఇంకా ఈరోజు అయితే శుక్రవారం రెండో రోజు పూజ అయితే ఇట్లా పూర్తి చేసుకున్నాను. పొద్దున్నే దీపారాధన అయితే అయిపోయింది. గుడికి అయితే వెళ్ళాలన్నమాట. అమ్మాయి సుంకులమ్మ గుడికి, అట్నే మాకు ఎర్రగుంట్లలో అంకాలమ్మ గుడి ఉందన్నమాట. అక్కడ కూడా వీడియో షూట్ చేయడానికే ట్రై చేస్తాను. సో ఇంకా అట్లనే పెద్దమ్మకు, టంగుటూరు దగ్గర పెద్దమ్మకు కూడా టెంకాయ కొట్టి రావాలనుకుంటున్నాం. ముగ్గురు అమ్మాయిలకి టెంకాయ కొట్టి రావాలనుకుంటున్నాం ఈరోజు. నేను రెడీ అయిపోయినా, మా చిన్నోడు రెడీ అవుతున్నాడు. అండి వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూస్తుండండి, వీలైనంత వరకు షూట్ చేస్తాను ఈరోజు, కంటిన్యూ అవుతూ ఉంటుంది. బాయ్ అండి.
ఇక్కడ గుడికి వెళ్ళడానికి కావాల్సినవన్నీ అయితే ఇంకా ముందే బుట్టలు అయితే ఇంకా సర్ది పెట్టుకున్నానండి. టెంకాయలు, పూలు, నిమ్మకాయలు, పండ్లు, అగరబత్తులు, మొత్తం అన్నీ కూడా ఆకులు ఒక్కలు మనం గుడికి ఏమేమి తీసుకువెళ్తాం అమ్మవారి గుడికి కావాల్సినవన్నీ కూడా పెట్టుకొని రెడీ అయిపోయినాము. ఇంకా ఇక్కడ బయలుదేరుతున్నామండి. సో ఫస్ట్ అయితే గనక సుంకులమ్మకైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ అమ్మవారికి దర్శనం చేసుకొని టెంకాయ కొట్టిన తర్వాత మళ్ళీ అంకాలమ్మకైతే వెళ్తామండి. సో ఇదే చూడండి నంద్యాలలోన సుంకులమ్మ గుడి వచ్చేసి బంగారంగల షాపులు ఉన్నాయి కదా. సో ఆ షాప్లో వెనక బ్యాక్ సైడ్ ఉన్న సందులో అయితే కనుక అమ్మవారి గుడి ఉంటుందన్నమాట, సుంకులమ్మ గుడి. సో ఆ గుడికేనండి మేము వచ్చింది అయితే కనుక. చూడండి అమ్మవారు ఎంత బాగా దర్శనం ఇస్తున్నారో, అసలుకి ఎంత బాగా అలంకరణ అనేది ఉంటుంది కదా. అందులోనూ ఇప్పుడు నవరాత్రులు కాబట్టి అసలుకి ఇంకా చూడనీకి రెండు కళ్ళు సరిపోవు అన్నట్లు ఉంటారనమాట అమ్మవార్లు. ప్రతి ఒక్క గుళ్ళో ఇట్లనే ఉంటుందిలేండి అలంకరణ అనేది. సో ఇంకా ఈరోజు శుక్రవారం కావడంతో మహాలక్ష్మి అలంకరణ అనుకుంటాను అమ్మవారికి. సో అది ఇంకా మేమైతే ఇంకా ప్రశాంతంగా అమ్మవారిని అయితే బాగా దర్శనం చేసుకొని అందరినీ బాగా చల్లగా చూడమ్మ, అందరూ బాగుండాలి అని చెప్పేసి ఇక్కడ కూడా అమ్మవారిని కోరుకొని ఇంకా మళ్ళీ అయితే కనుక బయలుదేరామండి. ఇంకా ఇక్కడ ఈ గుళ్ళోన శివయ్య గుడికి ఉన్నాడండి, అట్లనే సీతారాములు కూడా ఉన్నారనమాట. సో అందరికీ దర్శనం అనేది చేసుకొని ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరిపోయాం. ఇంకా ఎర్రగుంట్లకైతే స్టార్ట్ అయిపోయాము. సో ముగ్గురం కూడా బండి మీద అయితే వెళ్తున్నామండి. కొంచెం నంద్యాలకి కొద్దిగా దగ్గరలోనే ఉంటుందన్నమాట. సో బండి మీద కూడా వెళ్ళి రావచ్చు అంకాలమ్మకైతే. ఇక్కడికి గుడికి అయితే వచ్చేసాము. మేము వచ్చిన టైంకే గుడి అయితే మూసేసినారనమాట. అంటే ఇక్కడ పూజ చేసే స్వామి వాళ్ళు వచ్చేసి గుళ్ళోన పూజ చేసేసుకొని ఇంకా బీగం వేసేసుకొని వెళ్ళిపోయినారనమాట. సో ఇంకా అక్కడ ఊర్లో ఉన్న వాళ్ళకి చెప్తే, అంటే కొంచెం పల్లెటూరు కదండి. సో మేమైతే ఇంకా కొద్దిసేపు కూర్చున్నాము. గుడికి ఎదురుగానే సత్రాలు లాంటివి అలాంటివి అయితే ఉంటాయి కదా. సో అక్కడైతే కొద్దిసేపు కూర్చున్నాము. ఇంకా ఆ ఊర్లో వాళ్ళు కనిపిస్తే కొద్దిగా వాళ్ళకి చెప్పినామన్నమాట, ఇట్లా ఎవరైనా ఉంటే కనుక చెప్పండి అన్న, గుడికి వచ్చామని చెప్తే ఇంకా వాళ్ళు వెళ్ళి చెప్పినారనమాట. సో ఇంకా ఈ అన్న అయితే వచ్చారు. ఇక్కడ ఈయననే అంటే ఇప్పుడు పూజ చేస్తున్నది. ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడు అయితే కనుక ఈయన కాదు, వేరే పెద్ద ఆయన ఉండే అనమాట. సో ఇప్పుడు ఆయన లేరంట, అందుకని చెప్పేసి మేమే చేస్తున్నామమ్మ అని చెప్పేసి అన్నాడు. సరే మంచి విషయమే. ఇంకా ఏమైనా కానీ ఇంకా మాకైతే కనుక అమ్మవారి ఇంటి దేవత కదండి. మేము ఉగాదికి కానివ్వండి, ఇట్లా దసరా అప్పుడు కొంచెం శ్రావణ మాసంలో అప్పుడప్పుడు వస్తూ ఉంటాం. నేను లాస్ట్ ఇయర్ కూడా కరోనా లాక్డౌన్ తర్వాత, అంటే అప్పుడప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది నేను, అప్పుడు కూడా అమ్మవారికి అయితే ఒడిబియ్యం అనేది పోసిన అనమాట. అమ్మాయికి అంటే అంకాలమ్మకి శ్రావణ మాసంలో ఒడిబియ్యం పోసినాను. సో ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేసినాను. ఒకవేళ మీకు ఎవరైనా చూడాలనుకుంటే కనుక ఆ వీడియో కూడా చూడండి.
కొత్త వాళ్ళు వచ్చిన్నారు కదా మన ఛానల్కి చాలా మంది, సో ఆ వీడియో కూడా చూడండి. సో ఇంకా ఎందుకైనా మంచిదని చెప్పేసి ఇక్కడ పూజ చేస్తున్న ఈ స్వామిది కూడా ఫోన్ నెంబర్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఎప్పుడంటే అప్పుడు మనకు పోయినప్పుడల్లా ఎవరో ఒకరు కనిపించరు కదండి చెప్పి పంపడానికి. ఇంకా మనం ఎప్పుడంటే అప్పుడు వెళ్తుంటాం కాబట్టి ఫోన్ నెంబర్ తీసుకుంటే ఎందుకైనా మంచిది అనేసి ఇంకా మా వారైతే నెంబర్ తీసుకున్నారనమాట. ఒకవేళ మేము ఇట్లా వస్తున్నామని ఫోన్ చేసి ఒక మాట చెప్తే వాళ్ళు ఉంటారు కదా గుడి దగ్గర అని. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మవారికి అయితే అన్నీ మనతోనే పెట్టించినారనమాట స్వామి. మీరే పెట్టండి అమ్మా, ఏం లేదు పెట్టొచ్చు అమ్మవారికి అని చెప్తే ఇంకా అక్కడ దీపారాధనకైతే ఇంకా నేను అన్నీ తీసుకువెళ్ళినాను కదా. సో కొద్దిగా ఆయిల్ ఒత్తులన్నీ ఇంకా అక్కడ కలచాత్రలోనే దీపాలు అయితే వెలిగించినాను. ఇంకా అమ్మవారికి తాంబూలం, పసుపు, కుంకుమ, పండ్లు, నిమ్మకాయలు అన్నీ పెట్టేసి అమ్మవారి దగ్గర పూలు అన్నీ పెట్టేసి ఇంకా టెంకాయ అయితే స్వామి కొట్టినారనమాట. సో ఇంకా అన్నీ మనతోనే పెట్టించినారు. సో ఇక్కడ కూడా అంకాలమ్మ అమ్మవారి దర్శనం అయితే కనుక చాలా బాగా జరిగిందండి నిజంగా. అమ్మవారి ఇక్కడ శ్రీ మహాలక్ష్మి అలంకరణ అంట అక్కడ స్వామి చెప్పారు. ఈరోజు శుక్రవారం కదమ్మా, అందుకని చెప్పేసి అమ్మవారు మహాలక్ష్మి అలంకరణలో ఈరోజు దర్శనం ఇస్తారు భక్తులకు అని చెప్పేసి ఆ అలంకరణ అయితే చేశారంట పొద్దున్నే. సో చాలా మంచి విషయం. ఇంకా అమ్మవారిని కూడా చాలా బాగా దర్శనం అనేది చేసుకొని అందరం కూడా ప్రశాంతంగా గుళ్ళోనే కొద్దిసేపు కూర్చొని నా మనసులో ఉన్న బాధలు, మనసులో ఉన్న కోరికలు అన్నీ కూడా చెప్పుకున్నాను. ఒట్టి బాధలే చెప్పుకుంటామా చెప్పండి? దేవుడి దగ్గరికి వెళ్తే ఏదో ఒక కోరికతోనే కదా వెళ్తాము. కోరిక లేకుండా ఎవ్వరూ దేవుడి దగ్గరికి అయితే వెళ్ళరులేండి, నిజమే కదా. సో కామెంట్ చేయండి అవునా కదండి. సో ఏదైనా ఎవరి పరిస్థితులను బట్టి వారి వారి కోరికలు, వారి వారి బాధలు, సమస్యలు అనేది భగవంతుడితో చెప్పుకోవడానికి, అమ్మవారితో చెప్పుకోవడానికి కదా గుడికి వెళ్తాము. సో మేము కూడా అట్లనే అందరినీ చల్లగా చూడమ్మా, మాకున్న బాధలు కష్టాలు తొలగిపోవాలి, అందరూ బాగుండాలి, ఆ అందరిలోనే మేము ఉండేలా చల్లగా చూడు తల్లి అని చెప్పేసి మొక్కుకొని దర్శనం చేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చాము. ఇక్కడ చూడండి, ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్ అనేది అయితే ఇంకా బయటనే తెచ్చుకున్నాము. వచ్చేటప్పుడే హోటల్లో తెచ్చుకొని దోశ అనేది తిన్నారనమాట మా వారు, మా చిన్న కొడుకు. ఇంకా తర్వాత ఇంకా తిన్న తర్వాత మళ్ళీ ఇంకా లేట్ చేయకుండా ఇంకా మళ్ళీ వెంటనే టంగుటూరుకి అయితే బయలుదేరాము. నంద్యాలలోన కరెక్ట్ మేము బయలుదేరి మేము వచ్చేసరికి ఇక్కడ ట్రైన్ అయితే రైల్వే స్టేషన్లో గేట్ పడిపోయిందనమాట. అక్కడ ఒక 15 నిమిషాలు టైం వేస్ట్ అయింది, 20 నిమిషాల వరకు. ఎంతసేపుకి ట్రైన్ రాలేదు. ఏం చేస్తాం, వెయిట్ చేస్తూ ఉండి ఇంకా అయిపోయిన తర్వాత ఇక్కడ టంగుటూరుకి పెద్దమ్మకైతే వచ్చినామండి. సో ఒకే రోజు ముగ్గురు అమ్మవార్లకైతే టెంకాయ కొట్టాలనుకునే నా కోరిక అయితే తీరింది. అంటే అనుకున్నాక వెనుకు చేయలేం కదండి అమ్మవార్లకు. సో ఇంకా ఇక్కడ కూడా పూజారి అయితే ఎవరు లేరండి, మనమే అమ్మవారికి చక్కగా అన్ని మన చేతులతోనే కుంకుమ పసుపు అన్నీ కూడా అమ్మవారికి సమర్పించి మనం తీసుకెళ్ళినవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టేసి అమ్మవారిని బాగా తాకి ప్రశాంతంగా అమ్మవారిని అయితే ముక్కొని పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగానే అన్నీ కూడా మనమే చేసుకున్నాము. అమ్మవారిని అయితే ఇక్కడ కూడా ప్రశాంతంగా కొద్దిసేపు అలాగే చూస్తూ ఉండిపోయి దగ్గరగా బాగా అమ్మవారి ముఖం చూడండి ఎంత కలగా నవ్వుతూ మనతో మాట్లాడుతున్నట్లు పలకరిస్తున్నట్లు ఉందన్నమాట. సో అమ్మవారిని వేడుకున్నాము, అమ్మ చల్లగా చూడు తల్లి. ఇక్కడ కూడా అవే కోరికలే చెప్పుకున్నానండి. ఎక్కడికి వెళ్ళినా మనకున్న కోరిక అయితే
ఖచ్చితంగా ప్రతి ఒక్క చోట చెప్పేసుకుంటాను నేనైతే కనుక. ఇంకా సో ఆ విధంగా అమ్మవారిని చక్కగా మొక్కుకొని దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ ఇంటికి వచ్చేసరికి కరెక్ట్ 1 గంట అయిందండి. ఇంకా వంట చేసుకోవాలి కదా. ఆల్రెడీ నేను వెళ్ళేటప్పుడే రైస్ అయితే కడిగి పెట్టేసి వెళ్ళినాను కాబట్టి ఇంకా స్టవ్ మీద పెట్టేశాను రైస్, బియ్యం నాని ఉన్నాయి. ఇంకా ఫ్రిడ్జ్లోన కొద్దిగా ముందు రోజు చేసిన పప్పు అయితే ఉండింది, గురువారం చేసిన పప్పు ఉండింది. ఇంకా దాంట్లోకి పచ్చికారం అయితే వేసుకున్నాం అనమాట. నాకు పప్పు పెద్దగా తినబుద్ధి కాదు, ఇంకా కొంచెం ఉసిరికాయ పచ్చడి కూడా ఉంది కదా పప్పులేకి అని చెప్పేసి ఇంకా కొద్దిగా పచ్చికారం అయితే చట్నీ వేసుకున్నా. ఈ జాంపండ్లు చూడండి, ఆటోలో అయితే కనుక మేము వస్తున్నప్పుడు రోడ్డు మీద అమ్ముతూ ఉండ్రి, చాలా ఫ్రెష్గా ఉండేవి. అందుకని చెప్పేసి ఇంకా జాంపండ్లు అంటే మా ఆయనకు చాలా ఇష్టం, ఖచ్చితంగా తీసుకుంటాడు జాంపండ్లు కనిపిస్తే. సో అవి తీసుకున్నాము, వాటిని కడగాలి. అలాగే ఇంకా పప్పు అన్నంలోకి కొంచెం బజ్జీలు అయితే తీసుకున్నామండి. మనం టంగుటూరు నుంచి వచ్చేటప్పుడు బొమ్మల సత్రంలో బ్రిడ్జి ఉంది కదా, బ్రిడ్జి కింద వేడి వేడిగా వేస్తూ ఉంటారు బజ్జీలు బాగా అప్పుడప్పుడు అని చెప్పేసి ఇంకో 30 రూపాయల బజ్జీలు అయితే తీసుకున్నాం. ఈ జాంపండ్లు అయితే నీళ్ళు వేసి బాగా కొద్దిసేపు నానబెట్టి కడిగేసాను అనమాట. ఇంకా అన్నం అయితే అయింది కదా, ఇంకా తింటున్నాము. నేను పొద్దున టిఫిన్ కూడా ఏం చేయలేదు, కొద్దిగా అంటే ఆ గుళ్ళకు వెళ్తున్నాం కదా, అన్ని చోట్ల టెంకాయ కొట్టే వరకు ఏం తినకుండా ఉండడానికే ట్రై చేస్తాను. మ్యాక్సిమం ఎప్పుడైనా ఖచ్చితంగా ఏం తినకుండా అయినా ఉండగలుగుతానండి, ఒక పూట తినకపోతే ఏమీ కాదు కదా. సో అట్లా ఉపవాసం అనుకోవచ్చు, కానీ నేను ఉపవాసం అని చెప్పి అయితే అనుకోను, కానీ తినకుండా అయితే మాత్రం ఉంటాను ఖచ్చితంగా. గుళ్ళకు అనేది వెళ్ళి వచ్చే వరకైనా, ఇంట్లో పండగలప్పుడైనా కూడా పూజ అనేది చేసుకునే వరకైనా తినకుండానే ఉంటానన్నమాట. సో ఆ విధంగా ఇంకా బాగా ఆకలి అయ్యేసరికి ఇంకా అన్నం అయిన తర్వాత 1:30 కంతా అన్నం అయితే అయ్యింది. ఇంకా ప్రశాంతంగా వేడి వేడి అన్నము పచ్చికారం వేసుకొని బజ్జీలు పెట్టుకొని కొద్దిగంత పప్పు వేసుకొని అన్నం అయితే తినేసాము. ఇంకా అందరం నేను మా వారు చిన్నోడు అందరం కూడా భోంచేసేసామన్నమాట. సో ఇదండి ఈ వీడియో అయితే కనుక మీకు అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ అయితే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పచ్చి కొబ్బరి అయితే మొత్తం అన్నీ కొట్టి పెట్టినాను అనమాట, అలాగే వదిలేయడం ఎందుకని చెప్పేసి ఇంకా కొట్టేసి పెట్టాను. ఇంకా నేను వస్తూ వస్తూ కొంచెం గోరింట్లాకైతే తెచ్చుకున్నానండి. టంగుటూరుకి ఎప్పుడు వెళ్ళినా కూడా వచ్చేటప్పుడు కంపల్సరీ గోరింట్లాకు తెచ్చుకుంటాను. అక్కడ పల్లెల్లోన ప్రతి ఒక్క ఇంటి ముందర గోరింట్లాకైతే ఖచ్చితంగా వేసుకొని ఉంటారండి. సో మనకి ఇక్కడ దొరకదు కాబట్టి నేను కంటికి కనిపిస్తుంది కదా, అందుకే తెచ్చేసుకుంటాను అనమాట.